I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I'm an unapologetic Sanatani Hindu.
చెప్తున్నారు, నా కులం ఉంది, నాకెక్కడో మతం ఉంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమల్ హాసన్.
ఇది అవకాశవాదం. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు.
I'm an unapologetic Sanatani Hindu.
ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడతారు. వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే. అది కూడా చెప్తున్నాను. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళ రాదు వాళ్ళకి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమల్ హాసన్.
ఇది అవకాశవాదం. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు.
I'm an unapologetic Sanatani Hindu.
ఏం చేద్దామంటావు మరి? ఏం చేద్దామంటావా?